పూర్వం ఒకానొక ఊరిలో బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి భార్య, ఆరుగురు కూతుళ్ళు ఉన్నారు. ఆ బ్రాహ్మణుడు ఎన్నో ఏళ్ళ నుంచి పేదరికంతో బాధపడుతున్నారు. ప్రతిరోజు లక్ష్మీదేవికి పూజలు ఎంతో భక్తితో శ్రద్ధగా చేస్తారు. ఆ తర్వాత రావి చెట్టుకి నీళ్లు పోస్తారు. ఒకసారి ప్రతిరోజులాగే పూజలు చేసుకుని రావి చెట్టుకి నీళ్లు పోస్తుండగా ఆ రావి చెట్టులో ఆ సాక్షాత్తు లక్ష్మీదేవి ఒక అమ్మాయి రూపంలో బయటకు వచ్చి ఇలా అంటది ఆ బ్రాహ్మణుడితో, నాన్న నేను మీ కూతుర్ని, నన్ను మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళండి అని. ఆ బ్రాహ్మణుడికి ఏం మాట్లాడలేక మౌనంగా ఇంటికి వెళ్ళిపోతారు. అలా ప్రతిరోజు ఇదే నడుస్తుంది. మళ్ళీ ఆ అమ్మాయి రావి చెట్టుకి నీళ్ళు పోస్తుండగా ఆ లక్ష్మీదేవి వచ్చి అమ్మాయి రూపంలో ఇలా అంటది, నాన్న నన్ను కూడా మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళండి అని. దానికి బ్రాహ్మణుడు ఏం చేయాలో తెలియక అదే ఆలోచనలో పడతారు. అది చూసిన అతని భార్య ఇలా అడుగుతారు, ఏంటండి మీరు ఎందుకు ఇంత విచారంగా ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు బ్రాహ్మణుడు జరిగిందంతా చెప్తారు. అది విన్న తన భార్య, ఇందులో బాధపడడానికి పెద్ద ఏముందండి, ఆ అమ్మాయిని తీసుకురండి మన ఇంటికి, ఇప్పటి వరకు ఆరుగురు కూతుర్లు మనకి, ఇప్పటి నుంచి మనకి ఏడుగురు కూతుర్లు అని ఇలా చెప్తారు. అలాగే అన్ని చెప్పి మరుసటి రోజు పూజ చేసుకుని ఎప్పటిలాగానే ఆ రావి చెట్టుకి నీళ్ళు పోస్తుండగానే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి, నాన్న నేను మీ కూతుర్ని అనగానే తను కూడా తనతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఆ అమ్మాయి ఇంటికి రాగానే ఆ బ్రాహ్మణుడి ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆ బ్రాహ్మణుడికి భిక్షంలో గ్రాసం ఎక్కువ దొరుకుతుంది. ఒకసారి ఆ బ్రాహ్మణుడి భార్య వంట చేస్తుండగా పిండిని జల్లెడ పట్టిస్తుంది. అది చూసిన ఆ అమ్మాయి ఇలా అంటుంది, అమ్మ ఏం చేస్తున్నావు అని అంటుంది. పిండిని జల్లెడ పట్టిస్తున్నాను తల్లి అంటుంది. నేను చేస్తానమ్మా, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అని చెప్తుంది. లేదు తల్లి, నువ్వు చిన్న పిల్లవి, నువ్వు ఏం చేయగలవు అని ఇలా అంటది. పర్లేదమ్మా నేను చేస్తాను అని చెప్పి వెళ్తుంది. వెళ్ళి చేస్తుండగా ఆ పిండిని జల్లెడ పట్టిస్తున్న ఆ పిండి రెండింతలు మూడింతలుగా పెరుగుతుంది. అంతేకాదు ఆ లక్ష్మీదేవి వంటగదిలో ఏ పదార్థాన్ని ముట్టుకున్నా రెండింతలు మూడింతలుగా మారుతుంది. తను అది కాకుండా రకరకాల పిండి వంటలు రుచికరంగా చేస్తుంది. ఒకసారి ఇంట్లో అందరూ కడుపు నిండా భోజనం చేసిన తర్వాత ఆ బ్రాహ్మణుడి భార్య వాళ్ళ సోదరి వస్తాడు ఇంటికి. రాగానే ఆ బ్రాహ్మణుడి భార్య ఇలా అడుగుతుంది, తమ్ముడు ఎలా ఉన్నావు, ఎంతకాలం నేను చూసి ఎలా ఉన్నావు, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అడుగుతుంది. ఆ బ్రాహ్మణుడు ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అతను బాగున్నాను అక్క, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు. సరే నేను మీ ఇంటికి భోజనం చేయడానికి వచ్చాను అక్క అని అంటారు. కానీ అప్పుడే ఆలోచిస్తా ఆ బ్రాహ్మణ స్త్రీ, అయ్యో అందరూ భోజనం చేశారు ఇప్పటికే, మరి పెట్టడానికి ఏం లేదే అని కంగారు పడుతుంది. అప్పుడే ఆ లక్ష్మీదేవి వచ్చి ఇలా అడుగుతుంది, ఏమైందమ్మా అసలు ఏంటి ప్రాబ్లము, ఎందుకు ఎలా ఉన్నావు చింతిస్తూ ఉన్నావు అంటే, ఇక్కడ మీ మావయ్య వచ్చారమ్మా మన కోసం ఇక్కడికి భోజనం చేయడానికి, ఇంట్లో పెట్టడానికి కూడా ఏమీ లేదు అని చెప్తుంటే, ఓ నువ్వు కంగారు పడకమ్మా, నేను ఉన్నాను కదా, నువ్వు ఇక్కడే ఉండి నేను చూసుకుంటాను వంటగదికి వెళ్ళి అని చెప్పి ఆ అమ్మాయి రూపంలో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళి వంటగదిలో అన్ని రకాల భోజనం రెడీ చేసి తన మామయ్యకి వడ్డిస్తుంది ప్రేమగా. అది తన కడుపు నిండుగా తింటాడు వాళ్ళ మామయ్య. అలా రాత్రి అవుతుంది. అప్పుడే ఆ అమ్మాయి బ్రాహ్మణ స్త్రీకి ఇలా చెప్తది, అమ్మ నువ్వు దీపం పెట్టు, బయట వెలిగించి మీరందరూ అక్కడ పడుకోండి, నేను ఇక్కడ వాకిట్లో పడుకుంటాను అని చెప్తది. అదేంటమ్మా అని అప్పుడు బ్రాహ్మణ స్త్రీ, అదేంటమ్మా ఎలా పడుకుంటావు రాత్రి, అసలే చిన్న పిల్లవి అంటే, ఏం పర్లేదమ్మా అని చెప్పి ఏదో చెప్పి అక్కడ పడుకోమని చెప్తది. అలా అర్ధరాత్రి అవుతుంది. అలా అవ్వగానే ఆ అమ్మాయి అంటది, ఆ అమ్మాయి లేచి సడన్ గా మెలుకొని ఇట్లా చుట్టూ నాలుగు దిక్కులో చూస్తే ఎవరు లేరు కదా అని చెప్పి ఇంకా అన్ని సిరి సంపదలు బస్తాలన్నీ కురిపించి అక్కడి నుంచి బయలుదేరిపోయి వెళ్ళిపోదాం అనుకుంటది. అప్పుడే ఆ బ్రాహ్మణుడు లేచి, ఎందుకమ్మా ఇంత సడన్ గా ఎక్కడికి వెళ్తున్నావు తల్లి అని అడగగానే అప్పుడు ఆ అమ్మాయి లక్ష్మీదేవి రూపంలో మారిపోతుంది. అప్పుడు చెప్తది, నేను ఇన్నాళ్ళు లక్ష్మీదేవిని ఒక అమ్మాయి రూపంలో నీ కూతురు రూపంలో వచ్చాను, నువ్వు చేసుకున్న పూజలకి నీ భక్తికి మెచ్చే నీకున్న పేదరికాన్ని దూరం చేశాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అలా తెల్లారిపోతుంది అన్నమాట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్య లేచి ఇంట్లో ఉన్న ఈ సిరి సంపద బస్తాలన్నీ చూసి ఆశ్చర్యపోయి, ఏంటండి ఇదంతా అని బ్రాహ్మణుని అడుగుతుంది. అప్పుడు జరిగిందంతా బ్రాహ్మణుడు చెప్తారు, మన కష్టాలు తీర్చడానికి మన పేదరికాన్ని దూరం చేయడానికి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన కూతురు రూపంలో వచ్చింది అని చెప్పేసి. ఇది ఈ రోజు కథ. మళ్ళీ మరొక కథతో కలుద్దాం.